తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటుడు ప్రభాస్. గత సంవత్సరం సలార్ సినిమాతో సూపర్ డూపర్ సక్సెస్ అందుకున్న ఆయన ఈ సంవత్సరం రీసెంట్ గా కల్కి సినిమాతో వచ్చి వెయ్యి కోట్లకు పైన కలెక్షన్స్ ను రాబట్టింది. ఇక ఇప్పటికి కూడా ఆ సినిమా ఇంకా థియేటర్లలో ప్రదర్శించబడుతోంది. ఇక ఇప్పుడున్న రోజుల్లో ఎంత పెద్ద తోపు సినిమా అయినా కూడా వారం రోజులకే పెట్టాబేడా సర్దేస్తున్న సమయంలో కల్కి రిలీజ్ అయ్యి దాదాపు నలభై రోజుల నుంచి థియేటర్లో ప్రదర్శించడం అంటే మామూలు విషయం కాదు. ఇక అందులోనూ ఈ సినిమా ప్రభాస్ కి మరొక భారీ సక్సెస్ ను కట్టబెట్టిందనే చెప్పాలి. ఇక బాహుబలి తర్వాత ప్రభాస్ కెరియర్ లో వెయ్యి కోట్ల కలెక్షన్స్ ను వసూలు చేసిన సినిమా మరొకటి రాలేదు. ఇక సలార్ సినిమా సూపర్ సక్సెస్ అయినప్పటికీ ఆ సినిమాకు ఎనిమిది వందల కోట్ల కలెక్షన్స్ మాత్రమే వచ్చాయి. ఇక కల్కి సినిమా యాభై రోజుల్లో కొంచెం అటు ఇటుగా పన్నెండు వందల కోట్లకు పైన కలెక్షన్స్ ను రాబట్టింది. ఇక ప్రస్తుతం ప్రభాస్ ప్రశాంత్ నీల్తో సలార్ టూ సినిమా చేయడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో హను రాఘవపూడితో ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ఒక ప్రాజెక్ట్ ని చేయబోతున్నాడు. ఇక దీనికి సంబంధించిన కథ చర్చలు మొత్తం పూర్తయినప్పటికీ తొందరలోనే ఈ సినిమా కూడా సెట్స్ మీదకి వెళ్లబోతుందంటూ వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక ప్రభాస్ ఇప్పటి వరకు చాలా పాత్రల్లో చేసి నటించాడు. ఇక ఇప్పుడు హను రాఘవపూడితో చేయబోయే సినిమాలో మొదటిసారి ఆయన ఆర్మీ ఆఫీసర్గా నటించడమే కాకుండా ప్రేక్షకులతో పాటు తన అభిమానుల్లో కూడా భారీ అంచనాలను పెంచేస్తున్నాడు. ఇక మొత్తానికైతే ఆయన చేసిన ప్రతి క్యారెక్టర్లో కూడా తాను లీనమైపోయి నటిస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ఆర్మీ ఆఫీసర్ క్యారెక్టర్లో కూడా చాలా బాగా నటించి ఈ సినిమా సూపర్ సక్సెస్ అవ్వడంలో ఆయన కీలక పాత్ర పోషించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ఆయన పోషించే పాత్ర స్వాతంత్రం కోసం పోరాటం చేసిన సుభాష్ చంద్రబోస్ పాత్రగా తెలుస్తోంది. మరి హను రాఘవపూడి ఆ క్యారెక్టర్ను యాజ్ టీజ్ గా చూపించే ప్రయత్నాలు చేస్తున్నాడా, లేదంటే సుభాష్ చంద్రబోస్ పాత్రను ఇన్స్పైర్ అయి ఈ పాత్రను రాసుకున్నాడనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక మొత్తానికైతే ప్రభాస్ ప్రస్తుతం వరుస సినిమాలను లైన్లో పెట్టి వాటితో భారీ సక్సెస్లు అందుకోవడానికి రెడీ అవుతున్నాడు. ఇక బాలీవుడ్ హీరోలు ఎలాగో హిట్ కొట్టలేకపోతున్నారు కాబట్టి ప్రభాస్ వరుస సక్సెస్ను అందుకొని బాలీవుడ్ జనాల్ని, తెలుగు ఆడియన్స్ ను కూడా విపరీతంగా అలరిస్తున్నాడని చెప్పాలి. ఇక ఈ సినిమా కూడా ఒక భారీ సక్సెస్ ను నిలవబోతుందనేది ఇప్పుడు చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇక ఇంతకు ముందు హను రాఘవపూడి సీతారామం సినిమాను కూడా ఆర్మీ బ్యాక్ డ్రాప్ లోనే తెరకెక్కించాడు. కాబట్టి ఆ సినిమా సూపర్ సక్సెస్ గా నిలిచింది. ఇక అదే లైన్ లో మళ్ళీ ఈ సినిమా చేస్తున్నాడు కాబట్టి ఈ సినిమాను కూడా సూపర్ సక్సెస్ గా నిలపడమే తన టార్గెట్ గా తెలుస్తోంది.